శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీచాగంటివారి శ్రీమద్రామయణ ప్రవచనము అయోధ్యకాండ. అయోధ్యకాండ రామాయణానికి ఆయువు పట్టు. ఈ కాండ దాదాపుగా 170 సర్గలవుతోంది. అయోధ్యకాండ అంతా ధర్మాల గురించే ఉంటుంది. ముఖ్యంగా దశరథ మహారాజు పాత్ర ఎలా నడుస్తుంది, ఎప్పుడెప్పుడు ఎలా భావావేశములకు లోనవుతుందో వివరిస్తుంది. ఆయన జీవితము అయోధ్యకాండలోనే పూర్తయిపోతుంది. రామచంద్రమూర్తి ధర్మాత్ముడిగా ఎలా ప్రవర్తించి మనందరికీ ఆదర్శపాత్రుడవుతాడు, తండ్రి దగ్గరకు వెడితే ఎలా ప్రవర్తిస్తాడు, తల్లి దగ్గరకు వెళితే ఎలా ప్రవర్తిస్తాడు, భార్య దగ్గరకు వెడితే ఎలా ప్రవర్తిస్తాడు, తమ్ముల దగ్గరకు వెడితే ఎలా ప్రవర్తిస్తాడు, ప్రజల దగ్గరకు వెడితే ఎలా ప్రవర్తిస్తాడు, గురువుల దగ్గరకు వెడితే ఎలా ప్రవర్తిస్తాడు, ఒకవేళ సత్యమునకు ధర్మమునకు వ్యతిరేక్తంగా తనకు విశేషంగా ఫలమేమైనా వచ్చినా దానిని స్వీకరిస్తాడా, లేక సత్యధర్మముల వైపు మొగ్గు చూపుతాడా, రామాయణంలో ఏ ఏ పాత్రలు సత్యాన్ని పట్టుకుని ధర్మాన్ని వదులుతాయి, ధర్మాన్ని పట్టుకుని సత్యాన్ని వదులుతాయి, రాముడొక్కడు సత్యధర్మములను రెండింటినీ ఎలా అనుష్ఠానం చేస్తాడు అనే విషయాలను అయోధ్యకాండ వివరిస్తుంది. వ్యక్తి గృహస్థాశ్రమంలో ప్రవేశించడం అనేది మనుష్య జీవితంలో కీలకమైన ఘట్టము. గృహస్థాశ్రమంలో ప్రవేశించేది దేని కొరకు? భార్యను ధర్మపత్నిగా స్వీకరిస్తాము. ధర్మపత్ని అంటే మనలను ధర్మ మార్గమునందు ప్రవర్తింపజేయడం కోసమని ఆవిడ మనకు ఆలంబనగా తోడుగా వచ్చింది. ఆవిడ మన చేత ఉద్ధరింపబడాలి, ఆవిడని మనం ఉద్ధరించాలి. ఇద్దరూ కలిసి ఒకరి చేయి మరొకరు పట్టుకుని ధర్మ మార్గంలో ముందుకు నడుస్తారు. అందుచేత గృహస్థాశ్రమము పరమపావనమైన ఆశ్రమము. అటువంటి ఆశ్రమంలో ఎన్నో ధర్మాలు ఉన్నాయి, ఆచారకాండ ఉంది. నిజంగా వాటినన్నిటినీ మనం చదవలేము. కానీ రామాయణము అయోధ్యకాండ కనుక మనకు జీర్ణం అయితే, అయోధ్యకాండ బాగా మనసులోకి వెళ్ళినట్లయితే మనకు భయం అనేది ఉండదు. ప్రతి సందర్భంలోనూ కూడా రాముడు స్ఫురణలోకి వస్తూ ఉంటాడు. ఆయా ఘట్టముల్లో రాముడు అలా ప్రవర్తించాడు కదా అని మనకు జీవితంలో తటస్థపడే సందర్భములలో ఎందుకు ఆదర్శం కాకూడదు అనిపిస్తుంది. రాముడు నరుడిగా ప్రవర్తించాడు, రాముడు దేవుడిగా ప్రవర్తించలేదు. రాముడు దేవుడిగా ప్రవర్తించాడు అని మీరు అయోధ్యకాండ చదివితే ఆ కాండకు ప్రయోజనం ఏమీ ఉండదు. రాముడు దేవుడు కనుక అలా ప్రవర్తించాడు అనుకుంటారు. రాముడు దేవుడు కనుక తండ్రికి నమస్కరించాడు, రాముడు దేవుడు కనుక రాజ్యమును వదిలిపెట్టాడు, మేమెలా వదిలిపెడతాము అనుకున్నప్పుడు అసలు రామాయణం చదవడం అనవసరం. రామాయణమును ఎప్పుడు చదివినా రాముడు దేవుడని చదివితే అంతకన్నా అర్ధరహితమైన విషయం ఇంకొకటి లేదు. రాముడు కేవలము నరుడు.
ఒక మనిషిగా రాముడు జీవిస్తున్నాడు, రాముడు కూడా ఒక మనుష్యుడే అన్న భావనతో మీరు ఉండాలి. అందుకే యుద్ధకాండలో చతుర్ముఖ బ్రహ్మాదులు వచ్చి రామచంద్రమూర్తితో నీవు సాక్షాత్తు శ్రీమన్నారాయణుడివి అనినా కూడా అప్పుడు శ్రీరామచంద్రమూర్తి మీరేదో చెబుతున్నారు, నాకేమీ తెలియడం లేదు, నేను నారాయణునేమిటి కాదు, నాకు తెలిసి ఉన్నంత వరకు నేను దశరథ మహారాజు కుమారుడిని, నేను దాశరథిని, నేను రాముడిని అన్నాడు. అందుకని ఆయన మనసా వాచా ఒక మనుష్యుడు ఎలా ప్రవర్తిస్తాడో అలా ప్రవర్తించాడు. అయితే శ్రీమన్నారాయణుడిగా ప్రవర్తించాలని అనుకుంటే రావణాసురుడి మీదకి సుదర్శనమునే ప్రయోగం చేయవచ్చు. కానీ ప్రతిద్వంద్వి అయిన వాడు రావణాసురుని మీద యుద్ధం చేసినప్పుడు ఎలా అలసిపోతాడో తాను అలా అలసిపోయాడు. ఆశాంతం గురువుల అనుగ్రహమును మనకు చూపించాడు. ఎందుకని రామాయణంలో రామచంద్రమూర్తి జీవితమును, రామచంద్రమూర్తి శీలమును అంత అందంగా తీర్చిదిద్దిన మహర్షులు వశిష్ఠ విశ్వామిత్రులు. రామాయణంలో రామచంద్రమూర్తి జీవితంలో ఆయన జీవితమును ప్రభావితం చేసిన వ్యక్తులను మీరు చూసినట్లయితే వారు సర్వకాలములందు గురువులే. అరణ్యకాండలోకి వెళ్ళేసరికి నిజంగా మనకు ఆశ్చర్యం వేస్తుంది, వీరు ఎంత గొప్ప మహర్షులో కదా అని అనిపిస్తుంది. శరభంగుడు, సుతీక్ష్ణుడు, శబరి వరుసగా వీళ్ళందరూ వస్తారు. వీరందరినీ మించి మకుటాయమానమైన వ్యక్తి అగస్త్యుడు. రామచంద్రమూర్తి వీళ్ళందరి అనుగ్రహమును పొందుతాడు. చిట్ట చివరి కూడా రామచంద్రమూర్తి రావణాసురుడితో యుద్ధం చేసేటప్పుడు అలసటకి లోనైతే ఒకరు పిలిచారా పిలవలేదా అని చూడకుండా వచ్చి ఆదిత్య హృదయమును ఉపదేశం చేసినవాడు అగస్త్యుడు. రామాయణము మనకు జీవితంలో గొప్ప ధైర్యాన్ని ఇస్తుంది. మీరు సత్యధర్మాలను పట్టుకున్నట్లయితే ఇక వెతుక్కోవాల్సింది ఏమీ ఉండదు. మనము ఎన్ని తెచ్చి దాచుకున్నా కష్టం అనేది వెన్నాడుతూనే ఉంటుంది. మీ శక్తితో మీరు కష్టాన్ని అధిగమించగలము అని అనుకున్నంత కాలము లోపల అహంకారం ఉన్నంత వరకు కూడా పరివేదన ఉంటూనే ఉంటుంది. కష్టమే కానివ్వండి, సుఖమే కానివ్వండి, ఇదంతా వెనక ఉండి రామచంద్రమూర్తి ఇస్తున్నారు, నేను సత్యధర్మములను నమ్మి ఉన్నాను అని ఉంటే అటువంటి వాడికి పిలిచినా పిలవకపోయినా భగవంతుని శక్తి ఎలా కటాక్షింపబడుతుందో మనకి రామాయణం నిరూపించి చూపిస్తుంది. ఎందుచేతనంటే యుద్ధకాండలో ఇంద్రజిత్తు నాగాస్త్రములతో బంధించాడు. బాణములు పాములుగా మారుతాయి. అది ఇంద్రజిత్తుకు ఉన్న గొప్పతనం. అవి వచ్చి రామలక్ష్మణులను కట్టేశాయి. అప్పుడు రామలక్ష్మణులు యుద్ధభూమిలో చలనం లేకుండా పడిపోయారు. అప్పుడు ఎవరూ పిలవకుండానే గరుత్మంతుడు వచ్చాడు. అప్పుడు నాగపాశములు విడిపోయాయి. వెంటనే రామలక్ష్మణులు స్పృహలోకి వచ్చారు. గరుత్మంతుడిని చూశారు. గరుత్మంతుడు కౌగులించుకుని ఒక మాట అన్నాడు. రామా, నీకు నాకు ఏమిటి స్నేహం? ఎందుకు స్నేహం? ఎందుకు వచ్చావు అనే ప్రశ్నలు అడగకు. నీకు నాకు ఉన్న స్నేహం ఏమిటో ముందు తెలుస్తుంది అంటాడు. మిగిలిన కథను తరువాయి భాగంలో తెలుసుకుందాం. రామజయం, శ్రీరామజయం.